తెలుసు కదా ఏపీలో రాజకీయాలు రోజు రోజుకి ఎంత వేడెక్కుతున్నాయో. ఈ సందర్భంగా ys jagan మరియు sharmila మధ్య తీవ్రమైన వాదోపవాదాలు జరుగుతున్నాయనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆ వాదనలు ఏంటంటే, రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో తన నామినేషన్ వేయడానికైతే హాజరు కావడం జరిగింది. నామినేషన్ వేసిన సందర్భంగా ఆ యొక్క ప్రదేశంలో ఒక సభనైతే నిర్వహించడం జరిగింది. ఒక సభను నిర్వహించి ఆయన sharmila మీద తీవ్రంగా విరుచుకుపడ్డాడు. ఆ sharmila చంద్రబాబు నాయుడు కోవర్ట్ అని చెప్పేసి, చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతుందని చెప్పేసి sharmila కూడా తన కొడుకు పెళ్ళిని పిలవటానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు అనుకూలంగా ఉండే విధంగా ఉంటున్నా అని చెప్పడం కోసం సింబాలిక్గా ఒక పసుపు చీర ధరించి మరియు చంద్రబాబు నాయుడికి ఇన్విటేషన్ ఇచ్చిందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే sharmilaని మీద తీవ్రమైన విమర్శలు చేశారు. దీని మీద sharmila కూడా తీవ్రంగా స్పందించింది, రీసెంట్గా స్పందించింది. ముఖ్యంగా ఆమె ఒక కొన్ని సంచలన ఆరోపణలు చేశారని అయితే మనకి అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆమె చెప్పింది ఏంటి అంటే, మనందరికీ తెలుసు కదా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు ఉన్నాయి కదా, ఈ యొక్క సిబిఐ కేసులను తప్పించుకునేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి ysr ఉన్నారు కదా, మాజీ సీఎం ysr మీద తన తండ్రి ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి దైవంగా కొలుస్తున్న, sharmila దైవంగా కొలుస్తున్న ysr మీదే కావాలని C M Jaganmohan Reddy C B I charge షీట్లో ysr పేరు చేర్చారని, అలా చేర్చడం ద్వారా ysr బతికిలేరు కాబట్టి సిబిఐ ఏమీ చేయలేదు కాబట్టి అలాంటప్పుడు ysr పేరు అడ్డం పెట్టుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి బయటపడొచ్చనే ఉద్దేశంలో ysr పేరును సిబిఐలో చేర్చిన వ్యక్తి అలాంటి అవినీతి పరుడు అని చెప్పేసి ys sharmila అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద అయితే తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఏదేమైనా కానీ అన్న చెల్లెళ్ళ మధ్య మాత్రం ఒక పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రీతిలో గొడవలు స్టార్ట్ అయినాయి అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఏపీలో సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది.